సైన్స్ ఎగ్జిబిషన్ ప్రారంభించిన మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్. వనపర్తి పట్టణంలో 30వ వార్డులోని జంగిడిపురం బ్లాసమ్స్ ప్లేవే స్కూల్ నందు ఏర్పాటు చేసిన సైన్స్ ఎగ్జిబిషన్ను మున్సిపల్ వైస్ చైర్మన్ 30వ వార్డ్ కౌన్సిలర్ వాకిటి శ్రీధర్ జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ పిల్లలలో ఉన్న సృజనాత్మక శక్తిని వెలికితీయడానికి ఇలాంటి సైన్స్ ఎగ్జిబిషన్లు ఉపయోగపడతాయని, నేటి బాల బాలికలు రేపటి భారతదేశ శాస్త్రవేత్తలుగా ఎదుగుతారని, అలాంటి స్ఫూర్తితో విద్యార్థులు ముందుకు వెళ్లాలని కొనియాడారు. విద్యార్థులు ఏర్పాటు చేసిన ప్రయోగ స్టాల్స్ నూతన ప్రయత్నాలు చూపరులను ఆకట్టుకున్నాయి. మంచి ప్రతిభ కనబర్చిన విద్యార్థులను మాజీ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ అభినందించారు. కార్యక్రమంలో కౌన్సిలర్ రహీం ఉన్నీస బేగం, అనురాధ సుధాకర్, అధ్యాపకులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Then Chandrayaan 3, the follow on mission Chandrayaan 3 2.
నోటికి చెప్పు.
Good morning everyone. My name is Ashana. Good morning everyone. My name is Ashana. I am from second class. Today my project is how to save water. Take bath using a bucket and a mug. Turn off leaking taps. Don't leave the taps running while brushing your teeth. Single drop, single, single, single off, single off, save, single off, save every tap. Thank you.
మాకు నచ్చిన కాన్సెప్ట్ చెప్పినావు, వెరీ గుడ్. మేమేంటి మున్సిపాలిటీ, నీళ్ళు ఎవరిస్తారు మీ ఇంటికి? మున్సిపాలిటీ ఇస్తారు. నీళ్ళని సేవ్ చేయమన్నావు, ఇది అందరికీ మళ్ళీ గట్టిగా చెప్పు, మీ మమ్మీకి, మీ ఇంటి పక్కల వాళ్ళకి. ఓకే, గుడ్. ఇంకా చెప్తారా?
Good morning everyone. My name is Prajwal. I am from second class. Today my project is computer.
CPU, monitor, keyboard, mouse. Everyone, my name is Supratik. I am studying second class. Today my project is air pollution.
ఈరోజు 30వ వార్డులోని జంగిడిపురం కాలనీలో ఉన్నటువంటి బ్లాసమ్ స్కూల్ సైన్స్ ఫేర్ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మొదటగా యాజమాన్యానికి, అధ్యాపక బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, విద్యార్థిని విద్యార్థుల యొక్క సృజనాత్మక శక్తిని వెలికి తీసే ప్రయత్నంలో భాగమే ఈ సైన్స్ ఫేర్ల నిర్వహణ. చిన్నపిల్లల లోపల చాలా తెలివితేటలు ఇమిడి ఉంటాయి, కానీ అవి వెలికి తీసే ప్రయత్నం, వారిని అప్రిషియేషన్ చేసే ప్రయత్నం చాలా తక్కువగా జరుగుతుంది. చిన్నప్పటి నుండే ఏదో ఒక విషయంలో ఒకరొకరికి ఒక జిజ్ఞాస ఉంటుంది.
అట్లా మీ మీ ప్రయోగాల ద్వారా మీరు రానున్న కాలంలో దాని మీద మక్కువ ఏర్పరచుకొని, ఈరోజు ఏదైతే ఒక ఐటమ్ మీరు చేసినారో దానిపైన మీకు ఇంట్రెస్ట్ ఏర్పడి దాని మీద మీరు ఫ్యూచర్లో ప్రయోగాలు చేసేటటువంటి ప్రయత్నంలో భాగంగా మీరు రానున్న కాలంలో గొప్ప గొప్ప సైంటిస్టులు అయ్యి ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి సేవలు అందించే స్థాయికి మీరు ఎదుగుతారని నేను ఆశిస్తూ, మీలో కూడా ఉన్నటువంటి ఏ రకమైనటువంటి తెలివితేట అయినా కూడా వెలికి తీసి ఇతరులకు నేర్పించే ప్రయత్నం, మీ యొక్క సృజనాత్మక శక్తిని మీ అధ్యాపకుల ముందర, మీ పేరెంట్స్ ముందర ప్రదర్శించే ప్రయత్నం మొహమాటం లేకుండా చేయాలని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీరు రానున్న కాలంలో ఈ ప్రాంతానికి, మీ స్కూల్కు మంచి పేరు తెచ్చి ఉన్నత పదవులను ఆశిస్తారని మీ అందరికీ మరొకసారి ఆశీర్వాదం తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై తెలంగాణ.